అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్లో టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, మన పాలకొండ పట్టణంలో నక్కలపేట శ్రీ త్రిపురసుందరి ఆలయంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా శ్రీ జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారికి ఆలయ ధర్మకర్త పల్లా కొండలరావు గారు ఆధ్వర్యంలో అమ్మవారి దర్శనం భక్తుల నేత్రాలకు ఆనందం కలిగించింది. మహాలక్ష్మి, పార్వతీదేవి, లలితా త్రిపురసుందరీదేవి ఇలా పలు రూపాల్లో అమ్మవారి అలంకరణ తీర్చిదిద్దారు. అఖండ సౌభాగ్యముకు ప్రతీకగా పసుపు కొమ్ములు మాలాధరణతో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిగా ఆ ఆదిపరాశక్తి తలుక్కున మెరిశారు. శ్రీచక్రం వద్ద పసుపు కుంకుమలతో వేద మంత్రోచ్చరణతో మధ్య ఆలయ ప్రధాన అర్చకులు పరి శరతబాబు గారు పూజలు నిర్వహించారు. సాయంత్రం దశవిధ హారతులు, శ్రీ లలితా సహస్రనామంతో సామూహిక పూజలు జరిపించారు. ఫ్రెండ్స్, రెండవ శుక్రవారం అమ్మవారికి పసుపు కొమ్ములతో అలంకరణ చూసి అమ్మవారిని దర్శించుకోండి.
జగదీశ్వరీ.
జగదీశ్వర పరమేశ్వరీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
మహేశ్వరి మాత్రే నమః.
ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం
ఐం ఐం ఓం శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరీ
హిరణ్యకుండ సంభూత దేవగారి సముద్భుత
ఉద్యద్భానుసహస్రాభా చతుర్బాహు సమన్విత
రాగస్వరూప గోవిందమనుష్యని కనకోటి రమణిత
అష్టమీ చంద్ర విభ్రాజ ధలిక స్థలశోభిత శుద్ధ విద్యాకురాంకారాదు.
శుద్ధ కామేశ్వర ప్రేమరత్న ప్రభృతివనస్థలి.
ఫ్రెండ్స్, జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారికి పసుపు కొమ్ములతో అలంకరణ చూసి దర్శించుకున్నారా? మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నన్ను ఆశీర్వదించండి. ఓం శ్రీ మాత్రే నమః.